కర్ణాటక, కర్ణాటక ఎక్కడ? కర్ణాటక కదా, కర్ణాటక కదా ఉండేది. తెలుసో లేదో మీకు అసలు అది ఆ విషయాలు తెలియదు మీకు. ఆ సుభా ఆయనే తీసుకొచ్చింది ఇక్కడికి. తీసుకొచ్చి ఎవరికి తెలియనట్టుగా ముసునూరులో పెట్టాడు. ఒక గట్టుపల్లి సర్పంచ్ దంపతుల్ని వైసీపీ వాళ్ళు, మళ్ళీ కావాలైతే ఇబ్బంది అవుతుందని. అలాగే అన్నారం సర్పంచ్ రమేష్ స్టార్ట్ చేశారు వ్యాపారం. ఇప్పుడు అతను బిల్డింగ్ కట్టాడుగా, చూశారుగా మీరందరూ. గిరిజన కాలనీ, ఆ కాలనీలో ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఆ లక్షలు ఇస్తే కానీ పర్మిషన్ ఇవ్వని పరిస్థితి ఆ రోజు. కావిల్లో ఐ రోడ్లు వేసే మనీ స్కీమ్ సుభా ఇంటికి పోవడానికి మంచి రోడ్డు వేసి పెట్టావు, సిమెంట్ బిల్డింగ్కి, రెండు అంతస్తుల బిల్డింగ్కి ఎప్పుడదే 2021. తర్వాత ఆనాడున్న సిఐల్ని మొత్తాన్ని నువ్వు ఇంటికి పిలిచావు భోజనానికి, దానికి సుభాని కూడా పిలిచావు. ఒక స్కీమ్ చేస్తాడు, దాన్ని మీరు అందరూ సపోర్ట్ చేయండి, కావాలి కర్ణాటక నుంచి అని చెప్పాడు వాళ్ళు పోలీసు వాళ్ళకి. వాళ్ళు సిఐలు డిఎస్పీలు చెప్తే వీళ్ళ మాటలు మొత్తం స్కీమ్లో డబ్బులు కట్టారు. దీనికంతా కాదు, దాంట్లో ఇంత కమిషన్ తీసుకునేవాడు నెల నెల. అసలు అది మా కృష్ణాడికి ఏం సంబంధం? అది 2021లో నీ పరిపాలన నడుస్తుందేడా? మా వాళ్ళు చెప్పారు, చీమ చిట్టు కన్నా కూడా నీకు సంబంధం లేక బేస్ మట్టానికి మట్టి పోసుకోవాలన్నా కూడా నీ పర్మిషన్. మరి నువ్వు ఎందుకు చేయలేకపోయావు? నెల క్రమం ఎమ్మెల్యే అండదండలతో ఆనాటి దేవరకొండ ప్రసాద్ గారని ఆయన పెద్ద ఆయన, ఆయన నిన్ను మించిన ఆయన, ఆయన సిఐ ఉన్నాడు. ఆయన ఇప్పుడు నెల్లూరు 5th టౌన్లో. మీరందరూ కలిసి పోలీసు జీవితం.